అండ్ ఇంకొకటి సార్, ఇంకొక ప్రశ్న ప్రశాంత్ గారు, ఇంకొక ప్రశ్న. ఇప్పుడు twenty sixteen Barack Obama and twenty twenty three Joe Biden, వీళ్ళిద్దరూ కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ప్రిజనర్స్లో భాగంగా ఇక్కడి నుంచి ట్వంటీ సిక్స్టీన్లో ఐదుగురు, ట్వంటీ సిక్స్టీ ట్వంటీ త్రీలో ఏడుగురు ఇటు నుంచి అటు వెళ్ళారు, అటు నుంచి ఇటు వచ్చారు. ఖైదీల మార్పిడి జరిగినప్పుడు మధ్యలో వాళ్ళకి ఏదైనా రాన్సమ్ కూడా ఇచ్చారా? దాదాపు నాలుగు వందల మిలియన్ డాలర్లు ఏమో ట్వంటీ సిక్స్టీన్లో with one point three billion dollars interest, and twenty twenty త్రీలో సిక్స్ బిలియన్ డాలర్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అమెరికాకి?
ఇది ఆల్మోస్ట్ ప్రపంచ మీడియాలో అందరూ
అమెరికా అండ్ ఇరాన్, అమెరికా ఇరాన్ మధ్య జరిగిన ఒప్పందం.
అందరూ కూడా తెలిసిందేనండి. ఇది బయట ఏదైనా అంటే దాచితే దాచేది కాదు. అమెరికన్ మీడియా కూడా గగ్గోలు పెట్టింది, why you are releasing? That time Israel also oppose this. Six billion dollars ఇవ్వడం అనేది it's not a good thing అని చెప్పి ఇజ్రాయెల్ కూడా అపోజ్ చేసింది ఆ టైంలో. సో బైడెన్ గారు అప్పుడు, ఇప్పుడు బరాక్ ఒబామా గారి టైంలో అణు న్యూక్లియర్ ఒప్పందం చేసుకున్నారు వాళ్ళిద్దరు. సో చేసుకున్నప్పుడు ఆ టైంలో అప్పుడప్పుడు కొన్ని ఎక్స్ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్ లాగా ఇలా ప్రిజనర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ప్రిజనర్స్ ఇవ్వటమే కాకుండా ఆ, చాలా మంది అన్నట్టుగా మనం ఏదో తాంబూలంలో పెట్టించాం అన్నట్టుగా వాళ్ళకి తాంబూలం లాగా చక్కగా మనీ అన్ని పెట్టి దాంట్లో వాళ్ళ వాళ్ళ ఖైదీని వాళ్ళకి పంపించి మరీ వాళ్ళతో పాటు డబ్బులు పంపించారు. సో ఏమైందంటే అలా పంపించడం వల్ల ఏమైందంటే రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే సిక్స్ బిలియన్ డాలర్స్ ఎప్పుడైతే రిలీజ్ అయిపోయినాయో, అంటే సౌత్ కొరియా నుంచి ఖతార్కి వెళ్ళి ఖతార్ నుంచి వీళ్ళకి వచ్చినాయి. అది అది ఒక రిస్ట్రిక్టెడ్ అకౌంట్ అని చెప్పారు, కానీ they they drawn up very easily.
అవును,
అది అది అంతా కూడా ఊరికనే హ్యూమన్ గ్రౌండ్, అదేంటి ఫుడ్, షెల్టర్ వీటి గురించి అని చెప్పారు, కానీ but it's not like that.
ఎవరి humanity కోసం Sir ఇచ్చింది? హమాస్ హ్యుమానిటీ కోసమా, హెజ్బుల్లేస్ హెజ్బుల్లాస్ హ్యుమానిటీ కోసమా, హౌతీస్ హ్యుమానిటీ కోసమా, లేకపోతే సాధారణ పౌరజీవనం సఫర్ అవుతున్న సాధారణ సాధారణ పౌరజీవనం కోసం అమెరికా ఇచ్చిందా? అమెరికా అంతర్జాతీయంగా చాలా విమర్శలు, అభియోగాలు ఎదుర్కొంది, నిందలు ఎదుర్కొంది ఈ చేసిన దానికి. చెప్పండి, దీనివల్ల ఉగ్రవాదం పెరగలేదా? మూడు గ్రూపులు పెరిగాయా లేదా?
అంటే యాక్చువల్గా ఏమైందంటే అండి, వీళ్ళు ఊహించింది వేరు, అక్కడ జరిగింది వేరు. అంటే ఇరాన్ అప్పుడు దాకా ఇచ్చిన ప్రొజెక్షన్ వేరు వాళ్ళకి. సో ఇమీడియట్ ఎప్పుడైతే జో జో బైడెన్ గారు ఈ సిక్స్ బిలియన్ డాలర్స్ చేశారో, within span of three months లో they attacked Israel within span of three months. Correct గా అక్టోబర్ సెవెంత్ కి. మీకు ఇంకొకటి కూడా చెప్పాలి, ఇక్కడ చాలా మంది మోసాద్ ఫెయిల్, మోసాద్ పనిచేయలేదా, మోసాద్ ఏమైంది, అదేమైంది, ఇదేమైంది అని మాట్లాడుకుంటున్నారు. మీరు ఆ పర్టికులర్ ఏరా ఏరా చూస్తే గనక అక్కడి నుంచి ముందుగా అక్టోబర్ సెవెంత్ నుంచి ముందు ఆరు నెలలు చూస్తే there is a big gap from the అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కి, మిలిటరీ కమాండర్స్ కి, ప్లస్ ప్రజలకి మధ్యలో ఒక చిన్న గ్యాప్ నడిచింది, ఒక డార్కెస్ట్ అవర్ నడిచింది. ఎందుకంటే నెతన్యాహు గారి మీద ఆరోపణలు చేస్తా అతను దిగిపోవాలని
సో మనం చూస్తున్నాం, మీరు పంపించింది చూపిస్తున్నాం ప్రశాంత్ గారు. మొత్తం ముప్పై మంది జనరల్స్ లిస్ట్ కూడా మనం మీరు పంపించింది ప్లే చేస్తాం.
అతను తన గురించి ఆ అదే అదే మీరు చూసారు కదండి అవన్నీ, వాళ్ళందరూ కూడా కమాండర్స్.
Yes yes
సో ఆ టైంలో ఏమైందంటే అప్పటికే అమర్చబడినటువంటి కొంతమంది స్లీపర్ సెల్స్ ఇజ్రాయెల్ ఉన్నటువంటి వాళ్ళు ఆ డార్కెస్ట్ అవర్ ని క్యాప్చర్ చేశారు మంచిగా. సో ఆ ఉన్న చిన్న గ్యాప్ ని యూదులు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు అనుకుంటానే ఉంటాం మనం మన టాపిక్స్ లో every match is important match, knockout match లాంటిదే Israel కి.
yeah
సో ఆ పర్టిక్యులర్ ఒక్క చిన్న క్షణం ఉన్న గ్యాప్ ని వాళ్ళు క్యాప్చర్ చేసి అటాక్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా వాళ్ళని తిప్పికొట్టారు, దాన్ని దాని నుంచి చాలా బంకర్స్ ని కనుగొన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫైట్ చేస్తున్నారు. స్టిల్ ఈ రోజు ఇరాన్ తో యుద్ధం అయిపోయినా సరే ఇజ్రాయెల్ అదర్ హ్యాండ్ ఇంకొక ఏం చేస్తుందంటే ఫిఫ్టీ పీపుల్ ఇంకా హాస్టేజెస్ గా ఉన్నారు అక్కడ, ఇంకా యాభై మంది హాస్టేజెస్ ఉన్నారు. ఆ యాభై మందిని విడిపించే ప్రయత్నంలో నిన్న ఇంటెన్సిఫై టాక్స్ డైలాగ్స్ జరిగినాయి. దానికి ఖతారు, తర్వాత ఈజిప్ట్, తర్వాత సౌదీ అరేబియా, ఈ మూడు కూడా కోఆర్డినేట్ చేస్తున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇజ్రాయెల్ చరిత్ర చూసుకుంటే అంతకుముందు ఒక్క ఖైదీని అంటే ఒక యుద్ధ ఖైదీని విడిపించుకోవడానికి, ఒక సైనికుడిని మళ్ళీ ఇటువైపు తెప్పించడానికి వెయ్యి అరవై మందిని, దరిదాపుగా వెయ్యి అరవై మందిని రిలీజ్ చేశారు టెర్రరిస్టులని. So Israel care about each and every one. So now I hope that this fifty people also come back with live. ఎంతమంది బతుకున్నారో ఎంతమంది చనిపోయారో ఇప్పుడైతే అఫీషియల్ గా లెక్కలేదు కానీ బట్ ఇంకా స్టిల్ యాభై మంది అయితే హాస్టేజెస్ గా ఉన్నారు అక్కడ. సో ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి ఇప్పటికైనా ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ they have a very good capability. Iran is not a joke country. Iran కూడా ninety two point four million people ఉన్నటువంటి కంట్రీ.
అవును,
తర్వాత వాళ్ళకి five thousand six hundred per capita income ఉన్నటువంటి కంట్రీ, న్యాచురల్ రీసోర్సెస్ ఉన్నటువంటి కంట్రీ. వాళ్ళ దగ్గర ఉన్న న్యాచురల్ రీసోర్సెస్ ని కనుక ప్రపంచానికి ఉపయోగించి ఇజ్రాయెల్ లాగా ఉపయోగిస్తే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ కూడా మంచి కంట్రీస్, అంటే మిడిల్ ఈస్ట్ లో ఒక మంచి సుప్రీం పవర్స్ పవర్స్ గా ఇద్దరు కూడా ఎదగడానికి అవకాశం ఉందండి.
రైట్. అంటే ఇరాన్ ఈ అవకాశాన్ని మంచి వైపు నడిచేలాగా ఉపయోగించుకోవచ్చు అని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే Khamenei is almost out of fray. ఇప్పుడు ఆయన కొడుకులు ముగ్గురులో ఒక క్లరిక్కి, ఆయన కొడుకులు ముగ్గురులో ఒక క్లరిక్ ఒక ఆయన ఉన్నాడట, ఒక మళ్ళీ ఒక మత ప్రవక్త.
అంటే ఇప్పుడు మిస్టేక్స్ మిస్టేక్స్ మేక్ బై
ఆయనకు అప్పచెబితే ఇంతకు మించిన ఛాందస్వాదం వస్తుందేమని ఒక భయం అయితే ఇరాన్ ప్రజానీకంలో ఉంది. అలాగని రాచరికాన్ని వాళ్ళు ఆహ్వానించలేరు. మోడరేట్ గవర్నమెంట్ లైక్, అంటే ఒక డెమోక్రటిక్ అని అనలేము, రిలీజియస్ డెమోక్రటిక్ కంట్రీగా, అది ఫెన్ ఫెనటిక్ కంట్రీ కాకుండా రిలీజియస్ డెమోక్రటిక్ కంట్రీగా మేనిఫెస్ట్ అవటానికి, ట్రాన్స్ఫార్మ్ కావటానికి ఏమైనా అవకాశాలు ఉంటాయా భవిష్యత్తులో?
అంటే డెఫినెట్ గా ఇప్పుడు చాలా మంది యూత్ వచ్చేసారండి. ఇరాన్ లో కూడా మంచి యూత్ వచ్చారు, చక్కగా చదువుకుందాము బయటకి. ఎందుకంటే ఈ సఫికేషన్ చాలా సంవత్సరాలుగా వాళ్ళు బాధించబడుతున్నారు సఫికేషన్ తో. ఆల్మోస్ట్ సెవెంటీ నైన్ నుంచి ఇప్పుడు దాకా అంటే almost forty forty five forty six years దాకా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో.